Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. అయితే ఇదైతే మా పాలు పొంగిచ్చిన రోజు తెల్లారి ఎర్రచందనం ఫామ్ అనమాట అన్నయ్య వాళ్ళది. అసలు అంటే ఇక ఎప్పుడు వచ్చినప్పుడల్లా, వరంగల్ వెళ్ళినప్పుడల్లా పోదాం పోదాం అని అనుకుంటున్నాం, కానీ వీలు అవ్వట్లేదు. ఇంకా ఈసారి పక్కా పోయి రావాలి అని ఫిక్స్ అయినా. సో ఇంకా మస్తు అనిపించింది, మంచిగా అనిపించింది. ఏంటంటే ఎట్లా మంచిగా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూడండి ఎంత పెద్ద బావి అసలు. దాదాపు ఇదంతా కూడా ఒక 10 ఎకరాలు అట్లా ఉంటుందేమో. సాయంత్రం పూట పోయినాము. చూడండి అసలు ఎంత బాగుందో ఆ సన్సెట్ చూడండి, ఆ వ్యూ ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. మంచి ఆక్సిజన్ అసలు. మాకు మా బావి దగ్గర కూడా ఇట్లనే సేమ్ ఇదే ఫీలింగ్ వస్తుంది.
పుట్టలు కూడా ఉన్నాయి ఈడ. మేము అక్కడ ఉండడము.
నేచర్ని ఎంజాయ్ చేయడం అంటే నాకైతే భలే ఇష్టముల్లా. అసలు పుష్ప మూవీ ఇక్కడ ఎందుకు తీయలేదా అనుకున్నా నేనైతే మొత్తం చూడగానే. అంతా మంచిగా అనిపించింది. మధ్య మధ్యలో కరేపాకు చెట్లు చూడండి ఇక్కడ ఇట్లా అని పైకి తీసిన వీడియో, వ్యూ బాగుంది బాగుంటుంది కదా అనేసి. ఇంతుంది వాటి చెట్టు, ఇంతుందన్నమాట. అదిగోండి ఇక్కడ కనబడుతుంది, అదిగోండి ఇక్కడ చూసారు కదా. మంచిగా ఇట్లా పిక్నిక్ లాగా రావచ్చు, మంచిగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అట్లా చేసుకోవచ్చు అనమాట. అయితే ఆ రోజు ఫామ్ హౌస్లో పాలు పొంగించినాం కదా, ఆ రోజు సాయంత్రము SR engineering college, SR university మా పక్కనే ఇట్లా చూపించాను కదా చాలా వ్లాగ్స్లో. ఆ రోజు ఫెస్ట్ జరుగుతూ ఉండే అనమాట. అయితే అట్లా తీసా, నా దగ్గర నుంచి కనబడుతుంది కదా అనేసి అక్కడైతే అమ్మ వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నా, అమ్మది బాపుది. ఇక్కడైతే అప్పుడు ఇవన్నీ కూడా కలిసిన అనమాట. మీకు తెలుసు కదా కో యూట్యూబర్. ఇంకా జరసేపు ఉండాలని అనిపించింది కానీ ఇంకా మళ్ళీ మేము హైదరాబాద్ రిటర్న్ అవుతున్నాము మార్నింగ్ ఎర్లీ ఎర్లీ మార్నింగే. సో కొద్దిసేపే ఉండి వచ్చేసినాము. అసలు అన్నయ్య అయితే స్వీట్స్ గిన్నె ఇచ్చుండే, అసలు అది వీడియో తీయడం మర్చిపోయినా. Thank you so much అన్నయ్య, thank you so much అప్పుడు ఇయర్. ఇక్కడైతే నేను ఏమి మన నువ్వుల లడ్డు, నల్ల నువ్వుల లడ్డు చేస్తున్నా. ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ. నేను ఒక బ్లాగ్లో చెప్పినా కదా, ఇట్లా ఒక మంత్కి ఒక 10 డేస్ ఇట్లా, ఒక 10 డేస్ ఇట్లా, ఒక 10 డేస్ ఇట్లా, ఒక 10 డేస్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు అన్నీ మొన్న చూపించాను కదా ఒక బ్లాగ్లో, అట్లా చేస్తా. ఇంకో 10 డేస్ ఇట్లా చేస్తాను అనమాట, ఇట్లా మన నువ్వుల లడ్డు అట్లా ఒక్కోసారి ఒక్కోలాగా చేస్తాను అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. ఒక్కోసారి మఖానా యాడ్ చేస్తా అందులో, అవి సపరేట్గా, అవి అయిపోయినాయి అంటే మళ్ళీ ఇవి. ఇంకా సరే అనేసి ఇది హెల్త్కి ఎంత మంచిదో మీ అందరికీ తెలిసిందే విషయం, నేను చెప్పాల్సిన అవసరమే లేదు. నా హెయిర్ అయితే మస్తు లాస్ అవుతుంది, అందుకనేసి ఇంకా నేను ఇట్లా 10 డేస్కి ఇట్లా, 10 డేస్కి ఇట్లా, ఇట్లా ఒక ఇట్లా పెట్టుకుంటా అనమాట నేను. ఇప్పుడు ఒకసారి ఎప్పుడన్నా ఆ 10 డేస్ మర్చిపోతా తప్ప కంపల్సరీ అయితే ఈ మధ్య నేను తీసుకుంటున్నా, పిల్లలకు కూడా ఇస్తున్నా. పిల్లలకు కూడా ఎంత మంచిదో అసలు. మీ ఇంట్లో కూడా ఇట్లా చేసి ఇవ్వండి. బయట స్నాక్స్ తెచ్చుకున్నా అసలు ఎంతసేపు చేసినా తెలుసా, ఒక 15 నిమిషాలలో చేసేసిన. అవి వేయించుకొని నెయ్యిలో వేయించుకొని మిక్సీ బెల్లము, ఇప్పుడు నేను చూపించిన కదా ఆ బెల్లము ఆర్గానిక్ బెల్లం, అది మంచిగా బెల్లం మిక్సీలో పట్టుకొని అది చూసారు కదా, కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి వేసిన కలిపేటప్పుడు, మన ముద్ద లడ్డు చేసుకునేటప్పుడు. అసలు ఎంతసేపట్లో అయిపోయిందంటే అంతసేపట్లో అయిపోయింది, జర్రంతసేపే పడుతుంది. అందుకే చేసుకోండి ఇట్లా మంచిగా ఒక చిన్న ఇదిగోండి చిన్న బాక్స్లో పెట్టుకుంటే ఒక 10 డేస్ 1 వీక్ అట్లా వస్తుంది. పిల్లలకు స్నాక్ లాగా తింటారు. అసలు యాక్చువల్గా ఇది ఎప్పుడు మన వెనకట కూడా ఇదే నల్ల నువ్వుల లడ్డే తినేటోళ్ళంట. ఇంకా కావాలంటే రైతుల దగ్గర తీసుకోవడం బెస్ట్ అబ్బా ఈ నువ్వులైతే. ఇక్కడ షాప్లో నేను ఇట్లా గిచ్చితే అలా కొంచెమే ఆయిల్ వస్తుంది. అదే మనము రైతుల దగ్గర తీసుకుంటే మస్తు ఆయిల్ వస్తుంది తెలుసా. ఏదైనా తీసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇట్లా గిచ్చండి, దాని మీద మంచి ఆయిల్ వస్తే మంచిదని అర్థం. నేనైతే అట్లనే చూస్తా. ఇదిగోండి ఇక్కడ మన పకోడీ, చికెన్ పకోడీ చేస్తున్న పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా. అయితే ఇక్కడ మన బ్రౌన్ రైస్ దోశ బ్యాటర్, నేను ఎప్పుడు దోశకి బ్రౌన్ రైసే వాడతా కాబట్టి అదిగోండి అట్లా నానబెట్టుకున్నా. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసిళ్ళు చికెన్ పకోడీ. ఖచ్చితంగా స్నాక్స్ ఉండాలి పిల్లలకి స్కూల్ నుంచి రాగానే. అసలు ఈ మధ్య అయితే ఏం చేయాలా ఏం చేయాలా అర్థమే కావట్లేదు నాకు అప్పుడప్పుడు. సో ఇది షార్ట్ లాగా వచ్చింది, సారీ. అంటే ఎంతసేపు అంటే కొద్దిసేపట్లోనే, ఏ పెద్ద పనేం కానే కాదు అసలు, కానీ మస్తు హెల్దీ. ఈ 15 నిమిషాల ఇది చూసుకోవద్దు మనము. చేసే అంటే కొంతమందికి అమ్మో తెలియదు కదా అని అనుకుంటారు. చాలా ఈజీ అబ్బా, మంచిగా వేయించుకొని మిక్సీ పట్టుకోవడమే, బెల్లము లేదా బ్రౌన్ షుగర్ అట్లా. ఇది కూడా షార్ట్ వీడియో, మన ఎర్రచందనం ఫాము నియర్ వరంగల్ అనమాట. అసలు మంచిగా ప్లాన్ చేసుకోవాలి కానీ, అంటే మా వైటీ ఫ్రెండ్స్ ఉన్నారు, బయట ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అట్లా ప్లాన్ చేసుకొని పోవాలి కానీ మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా అట్లా లంచ్ టైంలో అట్లా పోయి సాయంత్రం అయ్యేదాకా ఉండి మంచిగా పోయి రావచ్చు అనమాట. నాకు అట్లా అనిపించింది, ఆ ఫీల్ వచ్చిందనమాట. యాక్చువల్గా చెప్పాలంటే బ్లాక్ రైస్, బ్లాక్ నువ్వులు, ఇట్లా బ్లాక్ ఉన్న వాటిలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయంట. రైస్ కూడా నేను బ్రౌన్ రైస్ నేను చెప్పినా కదా, దోశకి ఎక్కువ బ్రౌన్ రైసే వాడుతూ ఉంటా. ఇంకా మెల్లమెల్లగా నేను షిఫ్ట్ అవుదామని చూస్తున్నా, అది కూడా నేను షేర్ చేస్తా. సో ఇక్కడైతే నేను అరటిపళ్ళు గెల తెచ్చాను కదా, అది నేను పండినాక నేను షేర్ చేయలేదు మీతోని లాంగ్ వీడియోలో, అసలు నేను మర్చిపోయినా. ఎంత మంచి టేస్ట్ ఉన్నాయి అంటే, ఆర్గానిక్ అంటే అమృతం, అసలు అమృతం అంటే అమృతము. ఎంత పొడవు ఉన్నాయో చూడండి బనానాస్. అసలు ఇంకో గెల కూడా వచ్చింది, అది రావడానికి ఇంకా 1 మంత్ పడుతుంది. కానీ అసలు నిజంగా మస్తు సాటిస్ఫై అనిపించింది నాకైతే. ఆ 10 డేస్ మంచిగా జ్యూస్ అయినా ఏదైనా పిల్లలకి మంచిగా చేసి ఇచ్చిన. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you for watching.